శ్రీ వినాయకుడు చంద్రుణ్ణి శపించుట. శ్రీ వినాయకుని జన్మదినమైన ఒకానొక భాద్రపద శుద్ధ చవితి నాడు కైలాసంలో కుబ్జరూపధరుడైన విఘ్నేశ్వరుడు ఆనంద తాండవం చేస్తుండగా అక్కడే ఉన్న చంద్రుడి చూసి అపహాస్యం చేశాడు. అందుకు కోపించిన వినాయకుడు, ఓరి చవితి చంద్రుడా, చవితి రోజు నిన్ను చూసిన వారందరూ నీలాపనిందులై పాలైపోదురుగాక అని శపించాడు. అనంతరం చంద్రుడు దేవతలు కలిసి ప్రార్థించిన మీదట భాద్రపద శుద్ధ చవితి నా జన్మదినం నాడు శివుడు కుమారస్వామికి చెప్పిన విధంగాను నిన్ను పూజించి ఈ కథ చెప్పుకొని ఆ కథాక్షంతలను దర్శించి వారు త్వరలోనే అపవాదుల నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపదలు సౌభాగ్యాలను పొందుతారని వరమిచ్చారు. ఆ సంగతి తెలిసి కూడా నేను గత వినాయక చవితి నాడు ఆయనను పూజించకుండానే ఆ రాత్రి పాలకుండలో చంద్రుని ప్రతిబింబం చూడటం జరిగింది. అందువలనే ఆ అపనింద పడ్డాను అని వివరంగా చెప్పాడు. అది విని బలరాముడు తక్షణమే శ్రీకృష్ణుని చేత ప్రాయశ్చిత్తం సహితంగా వినాయక వ్రతం చేయించాడు. అలా వ్రతం చేసుకుని కథాక్షంతలు దర్శించి శ్రీకృష్ణుడు తన అపనిందను మాపుకునేందుకు గాను బయలుదేరాడు.